ఉగాది అంటే కొత్త ఆశలు, కొత్త అవకాశాలు, కొత్త శుభారంభం. ప్రతి ఒక్కరికి ప్రతి సంవత్సరం కొత్త సంవత్సరంలో మంచి జరగాలని ఉంటుంది. కానీ కొన్ని ప్రత్యేక రాశుల వారికి ఈ ఉగాది అద్భుతం మార్పులను తెచ్చిపెడుతుంది. శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఉగాది ఈ మూడు రాశుల జీవితం ఒక్కసారిగా తిరగబడేలా చేయబోతుంది. ఈ రాశుల వారు గత జన్మలో ఎంత పుణ్యం చేసుకున్నారో కానీ 2025 ఉగాది నుంచి వారి జీవితంలో ఊహించని విధంగా మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. గతంలో కష్టపడిన వారికి ఇప్పుడు ప్రత్యేకమైన ఫలితం లభించబోతుంది. శ్రమకు తగిన ఫలితం, ఆశించిన లాభాలు, కొత్త అవకాశాలు అందించబోతున్న ఈ ఉగాది కొంతమందికి చీకటిలో వెలుగును అందించనుంది. ఎంతకాలంగా ఎదురవుతున్న అవరోధనలు తొలగిపోతాయి. కుటుంబ, ఉద్యోగ, ఆర్థిక పరంగా అద్భుతమైన కాలం రాబోతుంది. ఇప్పటి వరకు మీ జీవితం నెమ్మదిగా సాగిందనుకుంటే ఇకపై ఇది వేగంగా పైకి లేచే దశ. ధనం, భవిష్యత్తు, ప్రేమ, పెళ్లి, స్థిర ఆస్తులు, పదవి వృద్ధి ఇలా అనేక రంగాలలో మీకు విజయాన్ని అందించే శుభ సమయం వచ్చేసింది. ఇప్పుడు అదృష్టం వరించబోయే మూడు రాశుల వివరాలు చూద్దాం. కర్కాటక రాశి. కొత్త అవకాశాలతో కొత్త జీవితం. కర్కాటక రాశి వారు ఇప్పటి వరకు ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొన్నారు. కానీ ఇకపై అదృష్టం పూర్తిగా మీ వైపు నిలిచే సమయం వచ్చేసింది. 2025 ఉగాది మీ జీవితం మార్చబోతుంది. ఆర్థికంగా కొత్త శిఖరాలు. ఇప్పటి వరకు ధనం విషయంలో ఆందోళన చెందిన వారు ఇకపై ధనాభివృద్ధి పథంలో నడవబోతున్నారు. పదోన్నతులు, కొత్త ఉద్యోగ అవకాశాలు. ఉద్యోగం చేయువారు అధిక పదవులను పొందే అవకాశం ఉంది. ప్రభుత్వ ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నవారు తమ ఫలితాలను పొందే అవకాశం ఉంది. వ్యాపారం చేసేవారికి మంచి కాలం. కొత్త పెట్టుబడులు పెట్టాలనుకునే వారు నిర్భయంగా ముందుకు వెళ్ళవచ్చు. కుటుంబ సమస్యలకు ముగింపు. గతంలో అనేక కుటుంబ కలహాలు, ఆస్తి వివాదాలు, సంబంధ సమస్యలు ఉన్నవారికి ఇప్పుడు మంచి పరిష్కారం లభించబోతుంది. ఆరోగ్యపరంగా కూడా మెరుగైన పరిస్థితులు. కొన్ని నెలలుగా శారీరక, మానసిక ఒత్తిడితో బాధపడుతున్న వారు ఇప్పుడు మంచి శాంతిని పొందుతారు. ఇకపై కర్కాటక రాశి వారికి వెనకడుగు ఉండదు. మీరు ఎదిగే కాలం ఇదే. మకర రాశి. శ్రమకు తగిన ఫలితం. మకర రాశి వారు గత కొన్ని సంవత్సరాలుగా అనేక ఒడిదొడుకులను ఎదుర్కొంటూ శ్రమిస్తూనే ఉన్నారు. కానీ ఇప్పటి వరకు ఫలితం కనబడలేదు. నిరాశలో ఉన్నవారికి 2025 ఉగాది అద్భుత మార్పులను తీసుకురాబోతుంది. పదోన్నతులు, ధనాభివృద్ధి. ఇప్పటి వరకు ఎంత కష్టపడ్డా ఆర్థికంగా ఎదగలేకపోయిన వారు ఇకపై దూసుకుపోతారు. వ్యాపారంలో అద్భుతమైన అవకాశాలు, కొత్త వ్యాపార అవకాశాలు, అంతర్జాతీయ స్థాయిలో లావాదేవీలు చేసే అవకాశం ఉంటుంది. పరిస్థితులు అనుకూలంగా మారతాయి. కొంతకాలంగా శనిగ్రహ ప్రభావంతో కష్టాలను ఎదుర్కొన్న మకర రాశి వారు ఇక కష్టాలను మరిచిపోయి విజయాలను ఆస్వాదించబోతున్నారు. ఆస్తులు, ఇల్లు, భూముల విషయంలో లాభాలు. కొంతమందికి భూములు కొనుగోలు చేసే అవకాశం, ఇంటి నిర్మాణం చేసే అవకాశం లభించవచ్చు. విదేశీ ప్రయాణాలు, ఉన్నత విద్య, విదేశాలలో ఉద్యోగం, విద్య అవకాశాలు కోరుకునే వారికి అనుకూల సమయం. ఇకపై మకర రాశి వారు ఆర్థికంగా స్థిరపడమే కాదు, జీవితంలో ఉన్నత శిఖరాలను అందుకుంటారు. ధనస్సు రాశి సంతోషకర మార్పులు. ధనస్సు రాశి వారికి ఈ ఉగాది నుంచి కొత్త జీవితం ప్రారంభమవుతుంది. ఆర్థికంగా, ప్రేమ విషయంలో, కుటుంబ జీవితంలో గొప్ప విజయాలను సాధించే సమయం ఇది. ఊహించని ధనలాభం. ఆర్థిక పరిస్థితి గతంలో కంటే మెరుగ్గా ఉంటుంది. పెట్టుబడులు పెట్టేవారికి అద్భుతమైన లాభాలు లభిస్తాయి. ప్రేమ మరియు వివాహంలో అనుకూలత. గతంలో ప్రేమ విషయంలో ఇబ్బందులు ఎదుర్కొన్నవారు ఇప్పుడు ఆ సమస్యలకు పరిష్కారం పొందుతారు. విదేశీ అవకాశాలు, ఉన్నత చదువులు, విదేశీ ఉద్యోగాలు కోరుకునే వారికి అవకాశాలు వస్తాయి. ఆరోగ్య సమస్యలకు పరిష్కారం. కొంతకాలంగా ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్న వారు త్వరలో కోలుకొని ఆరోగ్యంగా మారతారు. కుటుంబంలో శుభకార్యాలు, కొత్త సంబంధాలు, కుటుంబ ఆహ్లాదం, శుభకార్యాల యోగం లభిస్తుంది. ఈ ఉగాది ధనస్సు రాశి వారికి కలల జీవితాన్ని అందించబోతుంది. ఉగాది మీ జీవితాన్ని మార్చబోతుంది. ఈ మూడు రాశుల వారు గతంలో ఎంత కష్టపడ్డారో ఇకపై అంత తీపి ఫలితాలు అనుభవించబోతున్నారు. జీవితంలో కొత్త అవకాశాలు, కుటుంబంలో శుభకార్యాలు అన్నీ ఈ సంవత్సరంలో కనువిందు చేయబోతున్నాయి. ఈ అవకాశాలను పట్టేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారా? మీరు ఏ రాశిలో ఉన్నా ఇది మీ జీవితంలో గొప్ప మార్పులు తెచ్చే సంవత్సరం. మీ జీవితాన్ని మెరుగుపరుచుకోవడానికి ఈ శుభ సమయాన్ని వినియోగించుకోండి. మీరు లేదా మీ కుటుంబ సభ్యులు, స్నేహితులు ఈ మూడు రాశుల్లో ఒకరిగా ఉంటే ఈ శుభవార్తను వెంటనే వారితో పంచుకోండి. 2025 ఉగాది మీ జీవితాన్ని పూర్తిగా మార్చబోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఏ ఇంట్లో అయితే స్త్రీలు కంటతడి పెడతారో అలాంటి ఇళ్లలో లక్ష్మీదేవి ఉండదు. ఏకాదశి రోజున ఇంట్లో.